Hi friends, good morning all of you. Welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి. ఇందులో మెయిన్ హెడ్డింగ్స్ ఒకసారి గమనించండి. టెట్ అప్లికేషన్లు నిన్న స్టార్ట్ అయినాయి. దానికి సంబంధించి ఫీజు కూడా తగ్గించిండ్రు. 10th క్లాస్కి సంబంధించిన ఎగ్జామ్ ఫీజు డేట్ వచ్చింది. ఉద్యోగుల సమస్యల కోసం క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేశారు. అందులో డిఏపిఆర్సీలు కూడా సబ్ కమిటీ నిర్ణయిస్తుంది. ప్రభుత్వ టీచర్లకు గ్రేడింగ్ ఇవ్వడం, మెడికల్ రియంబర్స్మెంట్ మొత్తం ఆన్లైన్లోనే, జైలు నియామక పత్రాలు ఇవ్వండి, సర్టిఫికేట్ వెరిఫికేషన్లో నిర్లక్ష్యం, బీ ఫార్మసీకి సంబంధించి సీట్ల కేటాయింపు, పీజీ కోర్సుల్లో కూడా సీట్ల కేటాయింపు జరిగింది. ఇది ఈరోజు ఉన్నటువంటి మెయిన్ హెడ్డింగ్స్. ఇవన్నీ కూడా క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, టెట్ దరఖాస్తులు ప్రారంభం. తొలి రోజు 775 మంది అప్లై. టెట్ దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైంది. శుక్రవారం తొలి రోజు సాయంత్రం వరకు 775 మంది అప్లై చేసిరు. 1227 మంది ఫీజు చెల్లించారు. పేపర్ 1కు 305 మంది అప్లై చేశారు. పేపర్ 2కు 678 మంది అప్లై చేశారు. రెండు పేపర్లకు 244 మంది అప్లై చేశారు. ఫీజు కట్టిన వాళ్ళ వివరాలు ఇవి. ఇక్కడ పేపర్ 1 305 మంది, పేపర్ 2 678, రెండు పేపర్లకు 244 మంది ఫీజు చెల్లించారు. అయితే పేపర్ 1కు 214 మంది, పేపర్ 2కు 431 మంది, రెండు పేపర్లకు 130 మంది దరఖాస్తు చేశారు. కాగా గురువారం అర్ధరాత్రి డీటెయిల్డ్ నోటిఫికేషన్ జారీ చేయగా శుక్రవారం నుంచి అప్లికేషన్లు ప్రారంభమైనాయి. దీనికి సంబంధించి టెట్ ఫీజు తగ్గించారు. ఆ ఫీజు ఏంటంటే 1000 రూపాయల నుంచి 750 రూపాయలకు. ఒక పేపర్ అప్లై చేస్తే 750 రూపాయలు, రెండు పేపర్లు అప్లై చేస్తే యాక్చువల్ 2000 ఉండే దాన్ని సగం తగ్గించి 1000 రూపాయలుగా నిర్ణయించారు. ఉపాధ్యాయుల అర్హత పరీక్షకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు గుడ్ న్యూస్. టెట్ పరీక్ష ఫీజును ప్రభుత్వం తగ్గించింది. టెట్ ఒక పేపర్కు పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ 1000 రూపాయలుగా ఉన్న ఫీజును 750 రూపాయలుగా చేసారు. రెండు పేపర్లకు 2000 ఉండే దాన్ని 1000 రూపాయలకు తగ్గించారు. ఇక మే మాసంలో నిర్వహించిన టెట్ పరీక్ష రాసి అర్హత సాధించని వారికి ఫీజు నుంచి మినహాయింపునిచ్చింది. గురువారం రాత్రి 11 గంటల నుంచి టెట్ దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. సాంకేతిక కారణాల వల్ల నవంబర్ 5న ప్రారంభం కావాల్సిన ప్రక్రియ వాయిదా పడిన విషయం తెలిసిందే. ఇక తాజాగా దరఖాస్తుల ప్రక్రియ స్వీకరణ ప్రక్రియ ప్రారంభమవగా పరీక్ష ఫీజును తగ్గిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక 10వ తరగతికి సంబంధించి పరీక్ష ఫీజు గడువు ఈ నెల 18 వరకు ఉంది. అపరాధ రుసుముతో డిసెంబర్ 21వ తారీఖు వరకు అవకాశం. ప్రభుత్వ పరీక్షల డైరెక్టర్ కృష్ణారావు. రాష్ట్రంలోని 10వ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ మార్చిలో జరగబోయే వార్షిక పరీక్షలకు సంబంధించి ఫీజు గడువును ప్రభుత్వం ప్రకటించింది. ఈ నెల 18 వరకు ఎటువంటి అపరాధ రుసుము లేకుండా విద్యార్థులు పరీక్ష ఫీజు చెల్లించవచ్చు.
ఇక అపరాధ రుసుము 50 రూపాయల అపరాధ రుసుముతో డిసెంబర్ 2 వరకు, 200 రూపాయల అపరాధ రుసుముతో డిసెంబర్ 12 వరకు, 500 రూపాయల అపరాధ రుసుముతో డిసెంబర్ 21 వరకు అవకాశం కల్పించారు. రెగ్యులర్ విద్యార్థులకి అన్ని పరీక్షలకు 125 రూపాయల ఫీజు ఉంటుంది. 3 అంతకంటే తక్కువ సబ్జెక్టులకి 110, 3 అంతకంటే ఎక్కువ సబ్జెక్టులకి 125 రూపాయలు చెల్లించాలి. ఇక వొకేషనల్ విద్యార్థులకి రెగ్యులర్ ఫీజుతో పాటు అదనంగా 60 రూపాయలు ఎక్కువ చెల్లించాలి. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల తల్లిదండ్రుల వార్షిక ఆదాయం గ్రామాల్లోని వారికి 20,000 లోపు, పట్టణాలు నగరాల్లోని వారికి 24,000 లోపు ఉన్న వారికి ఫీజు నుంచి మినహాయింపిస్తారు. గత ఏడాది సుమారు 5 లక్షల మంది పరీక్షలకు హాజరుకాగా ఈ ఏడాది కూడా 5 లక్షల మంది వరకు ప్రభుత్వ, ప్రైవేటు విద్యార్థులు హాజరయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తారు. ఇక ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కేబినెట్ సబ్ కమిటీ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వ సిఎస్ త్వరలో ఉద్యోగ సంఘాలతో భేటీ. తెలంగాణ ఉద్యోగుల జేఏసీ నేతల హర్షం. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై రాష్ట్ర ప్రభుత్వం గతంలోని కేబినెట్ సబ్ కమిటీ నియమించింది. ఈ మేరకు శుక్రవారం శాంతికుమారి ఉత్తర్వులు ఇచ్చారు. ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏ బిల్లులు, పిఆర్సీ అమలు, సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ అమలు, పెన్షనర్ల కాంట్రిబ్యూషన్తో ఆరోగ్య పథకం, 317 జీవో వంటి 60 వరకు సమస్యలున్నాయి. వాటన్నింటిని పరిష్కరించాలని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ ఎంతో కాలం నుంచి డిమాండ్ చేస్తూ వచ్చింది. డిమాండ్ల సాధన కోసం ఉద్యమ కార్యాచరణ సైతం ప్రకటించింది. దీంతో సమస్యల పరిష్కారం కోసం అక్టోబర్ 24న రాష్ట్ర ప్రభుత్వం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో సబ్ కమిటీని నియమిస్తున్నట్లు ప్రకటించింది. సబ్ కమిటీ చైర్మన్ మల్లు భట్టి విక్రమార్క కాగా సభ్యులుగా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రత్యేక ఆహ్వానితులుగా ప్రభుత్వ సలహాదారు కేశవరావు ఉన్నారు. ఒక ప్రభుత్వ కార్యదర్శి ఈ కమిటీకి మెంబర్ కన్వీనర్గా నియమితులు కానున్నారు. ఈ కమిటీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారంపై అధ్యయనం చేసి త్వరలో ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నారు. అలాగే కమిటీ త్వరలో ఉద్యోగ సంఘాలతో విడతల వారీగా భేటీ కానున్నట్టు తెలుస్తుంది. ఇక ఇందులో భాగంగానే, ఈ కమిటీలో భాగంగానే డిఏ కానీ పిఆర్సీలకు సబ్ కమిటీయే నిర్ణయిస్తుంది. సులభమైన సమస్యల పరిష్కారానికి సైతం కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు. దీంతో గతంలో ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ బుట్టదాఖలు. పలు కమిటీల ఏర్పాటు పేరుతో సమస్యల పరిష్కారానికి తాత్సారం. ప్రభుత్వ టీచర్లకు గ్రేడింగ్, పదోన్నతులు, బదిలీల్లో పాయింట్లకు వెయిటేజీ, 5 ఏళ్ల నుంచి రిజల్ట్ ఇవ్వని ఉపాధ్యాయులపై చర్యలు, సర్కారుకు విద్యాశాఖ సిఫారసు. విద్యార్థుల ఫలితాల ఆధారంగా పాయింట్లు.
రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు గ్రేడింగ్ విధానంలో తీసుకువచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. టీచర్ సాధించిన వార్షిక ఫలితాలు, బోధనలో ఉన్నతి, మార్పులు ఇలా అనేక అంశాలను పరిగణలోనికి తీసుకొని గ్రేడ్లు నిర్ధారించే అవకాశం ఉంది. ఇచ్చే గ్రేడ్ను బట్టి పాయింట్లు ఇస్తారు. ఉదాహరణకు ఒక టీచర్కు ఏ గ్రేడ్ ఇచ్చారనుకుంటే ఆయనకు ఎక్కువ పాయింట్లు లభిస్తాయన్నాడు. ఆయా పాయింట్లను వారి సర్వీస్ రిజిస్టర్లో పొందుపరుస్తామని భావిస్తున్నారు. బదిలీలు, పదోన్నతులు, ప్రత్యేక ఇంక్రిమెంట్లు వీటి కొలమానంగా తీసుకుని అవకాశం ఉందని తెలుస్తుంది. విద్యా కమిషన్ అభిప్రాయ సేకరణ. ప్రభుత్వ టీచర్లలో అంకితభావం పెంచడం ద్వారా విద్యా ప్రమాణాల పెంపు దిశగా తీసుకోవాల్సిన చర్యలపై విద్యా కమిషన్ ఇటీవల వివిధ వర్గాల నుంచి అభిప్రాయాలు సేకరిస్తుంది. ఈ సందర్భంగా టీచర్ల పనితీరుపై ప్రజల నుంచి తీవ్ర అసంతృప్తి వ్యక్తమైనట్టు కమిషన్ వర్గాలు చెబుతున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు సాధిస్తున్న ఫలితాలు ప్రధానంగా ప్రస్తావనకు వచ్చినట్టు తెలుస్తుంది. ఆయా అంశాలన్నీ దృష్టిలో ఉంచుకొని విద్యా కమిషన్ సూచనల ఆధారంగా ఉపాధ్యాయుల జవాబుదారీతనం పెంచేలా తీసుకోవాల్సిన చర్యలపై విద్యాశాఖ దృష్టి సారించింది. పలు ప్రభుత్వ స్కూళ్లలో ఫలితాలు దిగడుపుగా ఉన్నాయి. దీంతో ఏ ఏ సబ్జెక్టులో ఎంతమంది ఉత్తీర్ణులు అవుతున్నారు, ఏ స్కూల్లో ఫలితాలు ఎలా ఉన్నాయని పరిశీలించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఏ సబ్జెక్టులో మంచి ఫలితాలు వస్తే ఆ సబ్జెక్టు బోధించే టీచర్కు ప్రోత్సాహకంగా కొన్ని గ్రేడింగ్ పాయింట్లు ఇచ్చే ఆలోచనలో ఉంది. అదే సమయంలో స్కూల్లో చదివే మొత్తం విద్యార్థులు ఎక్కువ మంది సబ్జెక్టులో వెనుకబడినట్లయితే అందుకు ఆ టీచర్ను బాధ్యుని చేయాలని భావిస్తున్నారు. ఒక టీచర్ చెప్పే సబ్జెక్టులో వరుసగా 5 ఏళ్ల పాటు అతి తక్కువ ఫలితాలు వస్తే కొన్ని చర్యలు తీసుకునే అంశాన్ని కమిషన్ ప్రభుత్వానికి సిఫారసు చేసినట్టు సమాచారం. గ్రేడింగ్ విధానంపై అన్ని వర్గాలతో చర్చించి అవసరమైన విధి విధానాలు రూపొందించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. మెడికల్ రియంబర్స్మెంట్ ఆన్లైన్లోనే ఉద్యోగులు, పెన్షన్దారులకు ఊరట. ప్రస్తుతం నేరుగా బిల్లులు అందించాల్సిన పరిస్థితి. డిఎంఈ స్క్రూట్నీకే 5-6 నెలల పైగా సమయం. ఆ ఇబ్బందులకు పరిష్కరించేలా సర్కారు నిర్ణయం. స్క్రూట్నీని ఆరోగ్యశ్రీ ట్రస్ట్కే అప్పగించే యోచన. ఆసుపత్రుల బిల్లులు ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే చాలు. తెలంగాణ ఉద్యోగుల మెడికల్ రియంబర్స్మెంట్ దరఖాస్తులు ఆన్లైన్ ద్వారా స్వీకరించాలని సర్కారు నిర్ణయించింది. ఈ దిశగా వైద్య ఆరోగ్య శాఖ కసరత్తు చేస్తుంది. ఇప్పటిదాకా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు నేరుగా తీసుకుని స్క్రూటినీ చేస్తున్నారు. దాంతో ఒక్క వైద్య విద్యా సంచాలకుల కార్యాలయంలోనే మెడికల్ బిల్లుల స్క్రూటినీకి కనీసం 5-6 నెలలు పడుతుంది. ఆన్లైన్ చేయడం వల్ల రోజుల వ్యవధిలోనే స్క్రూటినీ ప్రక్రియ పూర్తయి వేగంగా నగదు అందే అవకాశం ఉందని వైద్య వర్గాలు వెల్లడించాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులందరూ కలిపి 25 నుంచి 30 లక్షల మంది దాకా ఉన్నారు.
వీరు ఏదైనా వ్యాధి బారిన పడి చికిత్స పొందినా లేక శస్త్రచికిత్స చేసుకున్నా ఆసుపత్రి బిల్లులను ప్రభుత్వం రియంబర్స్మెంట్ చేస్తుంది. 50,000 లోపు బిల్లులైతే జిల్లా స్థాయిలో, 2 లక్షలు ఉన్న బిల్లులైతే డిఎంఈ కార్యాలయం స్క్రూటినీ చేసి నిధులు మంజూరు చేస్తుంది. అంతకు మించి ఉంటే ప్రభుత్వం వేసిన కమిటీ పరిశీలించి ఎంత ఇవ్వాలో నిర్ణయిస్తుంది. సాధారణంగా మెడికల్ బిల్లులను తాము పనిచేస్తున్న శాఖ విధానాధిపతి ద్వారా రియంబర్స్మెంట్ కోసం పంపాలి. ఆ శాఖ నుంచి వైద్య విద్యా సంచాలకుల కార్యాలయానికి సదరు బిల్లులు వస్తుంది. అక్కడ వైద్యుల బృందం ఆ బిల్లులను నిశితంగా పరిశీలిస్తుంది. బిల్లు విషయంలో ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే కొంతమేర కోత పెడుతుంది. అయితే ఈ బిల్లులను స్క్రూటినీ చేసే విధానంలో డిఎంఈ కార్యాలయం తీవ్ర జాప్యం జరుగుతుంది. నెలకు సగటున 4 నుంచి 5 వేల బిల్లులు వస్తుండగా కనీసం 150 బిల్లులను స్క్రూటినీ చేయాల్సి వస్తుంది. సెలవులు సమయం సరిపోవడం వంటి కారణాలతో స్క్రూటినీ చేయాల్సిన బిల్లుల సంఖ్య ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతుంది. ప్రస్తుతం అయితే బిల్లు అందినప్పటి నుంచి స్క్రూటినీ పూర్తి కావడానికి 5-6 నెలలు పడుతుంది. ఈ ఇబ్బందులను అధిగమించేందుకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులను స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక జేఎల్ నియామక పత్రాలు ఇవ్వండి, సీఎం రేవంత్కు ఎంపికైన అభ్యర్థుల అభ్యర్థన. టీజీపీఎస్సీ ద్వారా జూనియర్ లెక్చరర్లు జేఎల్గా ఎంపికైన తమకు నియామక పత్రాలు అందజేయాలని ముఖ్యమంత్రికి అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు వారు శుక్రవారం ఓయో ఆర్ట్స్ కాలేజ్ ఆవరణలో విలేకరులతో మాట్లాడారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఖాళీగా ఉన్న 1392 జూనియర్ లెక్చరర్ పోస్టులకు 2022లో ఇచ్చిన నోటిఫికేషన్కి సంబంధించి 2023లో రాత పరీక్ష నిర్వహించి ఈ ఏడాది తుది ఫలితాలు విడుదల చేశారని వాళ్ళు తెలిపారు. DSC నిర్వహించిన 55 రోజుల్లోనే ఎంపికైన వారికి నియామక పత్రాలు అందజేసిన రాష్ట్ర ప్రభుత్వం తమకు మాత్రం ఇప్పటి వరకు నియామక పత్రాలు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక DSC 2024కు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో నిర్లక్ష్యం, ఇద్దరు ఉపాధ్యాయులపై సస్పెన్షన్ వేటు. 2024లో ఎంపికై ఉద్యోగం చేస్తూ ఇటీవల కొలువు కోల్పోయిన కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇద్దరు ప్రధాన ఉపాధ్యాయులను సస్పెండ్ చేస్తూ విద్యాశాఖ ఆర్జేడీ శుక్రవారం ఉత్తర్వులు ఇచ్చింది. శుక్రవారం సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల నిర్వహించిన DSCలో ఉద్యోగాలు సాధించిన 7 సర్టిఫికేట్లు చెల్లవంటూ వాటిని ఉద్యోగాల నుంచి తొలగించి వారి స్థానంలో కొత్త వారిని తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ కేసులో ఇద్దరు ప్రధానోపాధ్యాయులు బాధ్యులుగా గుర్తించి వారిపై సస్పెన్షన్ వేటు వేశారు. ఖమ్మం జిల్లాలోని ఎర్రుపాలెం మండలం బనిగండ్లపాడు ప్రభుత్వ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు రంగారెడ్డి, కొనిజర్ల మండలం గుబ్బగుర్తి జిల్లా ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శివనారాయణను సస్పెండ్ చేస్తూ ఆర్జేడీ శుక్రవారం ఉత్తర్వులు ఇచ్చారు.
బి ఫార్మసీ సీట్ల కేటాయింపు పూర్తి. 11,060 సీట్లకు 10,692 భర్తీ. బి ఫార్మసీ ఫైనల్ ఫేజ్ సీట్ల అలాట్మెంట్ ప్రక్రియ పూర్తయింది. వివిధ కోర్సుల్లో 11,060 సీట్లుంటే 10,692 సీట్లు అలాట్ చేశారు. ఇంకా 368 సీట్లు మిగిలినాయి. దాదాపుగా 96.7% భర్తీ అయినాయి. ఫార్మా డీకి సంబంధించి 75 కాలేజీల్లో 1,691 సీట్లు అందుబాటులో ఉండగా 1,684 సీట్లు అలాట్ అయినాయి. ఇక 7 సీట్లు ఉన్నాయి, 99.6% కేటాయించారు. బయోమెడికల్ ఇంజనీరింగ్ కోర్సుకు సంబంధించి 2 కాలేజీల్లో 58 సీట్లు ఉంటే 58 సీట్లు అలాట్ చేశారు, 100% సీట్లు కేటాయించారు. ఇక ఫార్మాస్యూటికల్ ఇంజనీరింగ్ సంబంధించి 3 కాలేజీల్లో 125 సీట్లు ఉంటే 120 నింపిరు, 5 మాత్రమే భర్తీ కాలే. బయోటెక్నాలజీ కోర్సుకు సంబంధించి 4 కాలేజీల్లో 184 సీట్లు ఉంటే 181 ఫిలప్ చేసిరు, 3 మాత్రం బాకీ ఉన్నాయి. ఫైనల్గా పీజీ కోర్సుల్లో 7,169 సీట్ల కేటాయింపు. టీజీ సిపిగెట్ అడ్మిషన్లలో భాగంగా సీట్ల అలాట్మెంట్ ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. ఎంఏ, ఎంఎస్సి, ఎంకామ్ తదితర కోర్సుల్లో సీట్లు అలాట్ జరిగింది. పీజీ కోర్సుల్లో 13,348 మంది వెబ్ ఆప్షన్లు ఇవ్వగా 7,169 మందికి సీట్లు కేటాయించారు. ఎంపీడీ, ఎంఈడి మొదటి విడత సీట్ల అలాట్మెంట్ పూర్తయింది. ఇందులో 1,164 మంది వెబ్ ఆప్షన్లు ఇవ్వగా 656 మందికి సీట్లు కేటాయించారు. నిర్దేశించిన ఫీజు చెల్లించి ఒరిజినల్ సర్టిఫికెట్లతో ఈ నెల 12న అలాట్ అయిన కాలేజీల్లో రిపోర్ట్ చేయాలని పాండురంగారెడ్డి తెలిపారు, సిపిగెట్ కన్వీనర్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇంకా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టెట్ దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు చేసుకోండి. Thank you.